కట్. ఆ కన్నప్ప గారు, ఈ మూడు గెటప్ల ఫిల్మ్ ల్యాబ్ కి పంపించండి, చెక్ చేద్దాం.
అలాగే సార్.
ఆ వెంపటి సత్యం వారు.
నమస్కారం తమ్ముడు. నా దిష్టే తగిలేలాగుందే.
మీరేం చేస్తారేమో మాకు తెలియదు. దానవీర శూరకర్ణలో వెంపటి సత్యం గారి పాట హైలైట్ అని అందరూ చెప్పుకోవాలి.
మీరు పాడిస్తే మేము ఆడిస్తాం.
రామారావు గారు.
ఆ వెంపటి సత్యం గారు, సుయోధనుడికి ఎవరైనా డువెట్ పెడతారా?
బుద్ధున్నవాడు ఎవ్వడు పెట్టాడు.
అన్నగారు పెడుతున్నారు.
అయ్యో,
మేం పెడుతున్నాం. సుయోధనుడికి భానుమతికి డువెట్.
తమ్ముడు, ఆ పాట కురుక్షేత్ర సినిమాలో పెడుతున్నారనుకుని ఆకూత కూశాను. దుర్యోధన వారు మాత్రం మగవారు కారా? రసపట్లు డూయెట్లు వారికి మాత్రం లేవా?
ప్లేటు మా బాగా తిప్పారే.
Light centre.
Kannappa గారు, కెమెరా మూమెంట్ ఇలా ఫాలో చేయండి.
అలాగే.
రెండు కెమెరాలు, Tight, mid range.
ఓకే.
తమ్ముడు, టేక్ చేద్దామా?
పైకి.
కన్నప్ప గారు, చంద్రుడికి కట్టిన దారాలు కనిపిస్తున్నాయి చూడండి కొంచెం.
కవి గారు, మీకు ఈ పాట రాయడానికి ఎంత టైం ఇచ్చారు?
గంటన్నారా?
నాకు మొత్తం ఈ లైట్ అప్ చేయడానికి గంట టైం ఇచ్చారు సార్. అక్కడే అక్కడే.
తెర మీద రామారావు గారు కనిపిస్తుంటే దారాలు చంద్రులు ఎవరు చూస్తారండి, ఆయన్ని చూస్తారు.
బావా, అక్కొచ్చింది, రెండు నిమిషాలు ఆపుతారా?
నమస్కారం.
నమస్తే. మూడు రోజులైంది ఇంటికొచ్చి, మూడు నెలలైంది ఇంట్లో భోంచేసి, అన్నం నీళ్లు కూడా వదిలేసి, దేనికోసం బావా ఇదంతా?
పిచ్చిదానా, ఓ సరికొత్త సృష్టిని భావితరాలకు అందించిన ఆనందం ముందు ఈ బాధ ఒక లెక్క.
ఈ వయసులో ఇంత పనా? నీకేమన్నా అయితే?
నీ పసుపు కుంకాలు ఈ వెండి తెర మీద పది కాలాలు పదిలంగా ఉంటాయిలే.
బావా.
ఎడిటర్ గారు, మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే చెప్తుంటారా?
ఇంకా అవకాశం రాదు రుక్మాంగదరావు, ఇది నా చివరి సినిమా.
జోషి గారు, ఏంటి మీరు అనేది?
ముప్పై సంవత్సరాలు వెయ్యి సినిమాలు ఎడిట్ చేశాను రామారావు గారు. మళ్ళీ ఇలాంటిది రాదనిపించే ఒక్క సినిమాని ఎడిట్ చేసి రిటైర్ అవుదాం అనుకున్నాను. ఇది అనితర సాధ్యం. ఒక్క నటుడు, మూడు పాత్రలు, అతనే నిర్మాత, దర్శకుడు, కృష్ణుడు, కర్ణుడు, దుర్యోధనుడు, దాన వీర శూర కర్ణ. నలభై మూడు రోజుల్లో ప్రపంచం గర్వించదగ్గ సినిమా తీశారు రామారావు గారు.
ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతుల కింద నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట!
జనార్దన్, లొకేషన్కి ఇంకా ఎంత దూరం?
ఇంకో అరగంటలో మధుమలై చేరుకుంటాం సార్. అక్కడి నుంచి గంటన్నర అడవిలో ప్రయాణం చేయాలి.
మ్మ్. ఆ, నాగభూషణం గారు వస్తున్నారా?
ఎల్లుండి వస్తున్నారు సార్. ఈ లోపు జయప్రద జయసుధ కాంబినేషన్లో సాంగ్ ప్లాన్ చేశారు సార్.
జయసుధ జయప్రద ఏంట్రా బ్లడీ ఫూల్? జయసుధ గారు జయప్రద గారు అను. నువ్వేమైనా బొడ్డుకోసి పేర్లు పెట్టావా?
సారీ సార్, తప్పైపోయింది సార్. మన అడవి రాముడు, సారీ, మన అడవి రాముడు గారి మీద అంచనాలు పెరిగిపోయినాయి సార్.
టైటిల్ కూడా గారు ఏంట్రా గాడిద? తెలివితేటలు చూపిస్తే తాట తీస్తా.
Sorry sir, sorry sorry.
ఈ దారిలోనే గురువు గారి ఆశ్రమం ఉండాలి.
ఎవరన్నయ్యా?
శ్రీశైల జగద్గురు స్వాములు, దైవ స్వరూపులు.
రామారావు గారు, స్వామివారు మౌనవ్రతంలో ఉన్నారు. ఎవరితోనూ మాట్లాడరు, ఎవరినీ ముట్టుకునేవారు.
పర్వాలేదండి, దూరం నుండి దర్శించుకుని వెళ్తాం.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామ,
అదృష్టవంతుణ్ణి, దర్శనం కోసం వచ్చాను. ఆశీర్వచనమే లభించింది.
అనంత విశ్వం నిన్ను ఆశీర్వదిస్తోంది. నాతో భిక్ష చేస్తావా?
మహాప్రసాదం.
అన్నం జగత్ సర్వం రామారావు.
వెళ్ళొస్తాను స్వామి.
విజయీ భవ.
స్వామి, అతన్ని చూడంగానే మౌనముద్రను వీడినారు. ఎవరిని తాకనివ్వని మీరు అతనిని ఆలింగనం చేసుకుని మరీ ఆశీర్వదించారు. పరమార్థం ఏంటి స్వామి?
అతను ఈశ్వర కటాక్షాన్ని పరిపూర్ణంగా పొందిన పుణ్యాత్ముడు. మన వల్ల పురాణాలు ఇతిహాసాలు ఎంతమందికి బోధపడుతున్నాయో తెలియదు, కానీ అతని వల్ల ఆంధ్రదేశంలో అవి తెలియని వారే లేరు. కారణ జన్ముడు. అతనిప్పుడు వెండితెర మీద రారాజు. భవిష్యత్ తరాలకు.
డైలాగులన్నీ బాగున్నాయి, పూర్తి హాస్యభరితంగా ఉన్నాయి. కానీ యమగోలలో ఎమర్జెన్సీ గోల కనిపించాలి. ఈ ఎమర్జెన్సీ నిరంకుశత్వానికి పరాకాష్ట. గట్టిగా విమర్శిద్దాం.
ఇంత ఎంటర్టైనింగ్ సబ్జెక్ట్ లో ఎమర్జెన్సీ లాంటి సీరియస్ ఎపిసోడ్ అంటే బాగుంటుందంటారా?
తాతినేని గారు, సీరియస్గా ఎందుకు చెప్తాం, వ్యంగ్యంగానే చెప్తాం. జనం మనిషి చెప్తే ఆ యముడు కూడా వింటాడు. ఇక నాకు వదిలేండి. ఆ బలవంతపు కుటుంబ నియంత్రణ ఉంది కదా, దాని మీద పడదాం.
బాగుంది, కానివ్వండి.
ప్రభుత్వోద్యోగిని, పిల్లలు కలవాణ్ణి. నెలకి ఇన్ని ఆపరేషన్లు చేయాలని కోటా వేశారు. ఆ కోటా పూర్తి చేస్తే గానీ జీతం ఇవ్వనన్నారు. చేశాను.
అంతే సార్, ఈ పాయింట్ నోట్ చేసుకోండి.
ఎవరాలా అన్నది?
ప్రభుత్వం.
ప్రభుత్వం కాదు సార్, అధికారం హోదా ఏమీ లేకుండానే ప్రభుత్వాన్ని నడిపించిన ఒక యువజన నాయకుడున్నాడు.
కట్. రామారావు బాగుంది, చాలా బాగుంది.
ప్రధానమంత్రి కొడుకునే డైరెక్ట్ గా అంటున్నాం, ప్రమాదం లేదా?
వెంకటరత్నం గారు, ఆయన ఇంకా ప్రధానమంత్రిని అనమన్నారు, నేనే కొడుకుతో ఆపాను.
మనకు బానే ఉంది, మన ఆడాల మొహాలు చూస్తేనే కొంచెం తారుమారుగా ఉన్నట్టు అనిపిస్తుంది.
తారుమారు దేనికి? సినిమా అదిరిపోయింది, నేను నీకు రిపీట్ చేసుకొస్తా.
పొలమ్మి తెక్కరేగిందా ఒళ్ళంతా. ఆగండి, చెప్పండి, మా యమగోల ఎలా ఉంది? ఎవరు మాట్లాడరే? నచ్చలేదా?
చిన్నపిల్లతో ఆ చిలక్కొట్టుడు సాంగులు, ఆ డాన్స్ ఏంటి?
ఏనోకమ్మా, బాలేదా?
జయప్రదకి నాకంటే తక్కువ వయసు ఉంటుంది నాన్నగారు. ఆ అమ్మాయితో
<laughs> నేను చిన్నవాడిని కాబు, పాత్ర వయసు పాతికేళ్లే.
అప్పుడు పుస్తకాలు పట్టుకుని కాలేజీకి కూడా వెళ్లాల్సిందే.
కథలో కాలేజీ ఉంటే అలాగే వెళతాం చిన్నమ్మా. ఏం తప్పుడు?
ఏమో అన్నయ్య, అవతల నాగేశ్వరరావు గారు గడ్డం కింద మడత కనపడకూడదని గొంతు కింద వరకు గుండీలు పెట్టుకుని ఉన్నారు. నువ్వేమో నాలుగు గుండీలు వదిలేశావు. చూస్తారో లేదో మరి.
<laughs> వయసు దాచడం బ్రదర్ స్టైల్, వయసు వదిలేయడం మా స్టైల్. తారకం, నువ్వేమంటావు?